ప్రపంచవ్యాప్తంగా ఆ దేవదేవుడి భక్తుల్ని, శ్రీవారి భక్తుల నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీస్తూ, టీటీడీ పవిత్రతని దెబ్బతీస్తూ, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో అపవిత్రం చేసి రసాయనాలు, జంతు కొవ్వు ద్వారా తీసి లడ్లు తయారు చేసి భక్తులు కళ్ళకద్దుకొని నమ్మకంతో సేవించేటువంటి స్వామి ప్రసాదంలో కూడా అవినీతికి పాల్పడి సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్టు సాక్ష్యాధారాలతో సహా ప్రజల ముందు నివేదికని బహిర్గతం చేస్తే సిగ్గు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా ముందుకొచ్చి అసలు ఎక్కడా కల్తీ జరగలా, తిరుపతి ప్రసాదాల్లో ఎటువంటి సంఘటనలు కూడా జరగలేదు అనే విధంగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా, ప్రజల్ని నమ్మించే విధంగా అసత్యాల్ని ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ లీడరు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సిగ్గు లేకుండా. హిందూ మతం మీద, హిందూ మత ఆచారాల మీద ఎటువంటి నమ్మకం లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీవారి మీద భక్తి లేనటువంటి వ్యక్తిని చైర్మన్లుగా చేసి ప్రశాంతతకు, పవిత్రతకు నిలయమైనటువంటి తిరుమలని రాజకీయ అడ్డాగా చేర్చి ఆదాయ వనరుగా మార్చి తిరుమల దర్శనం టికెట్ల దగ్గర నుంచి అవినీతికి ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ మొత్తం అవినీతి చేసి 5 సంవత్సరాల్లో తిరుమలని భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రోజు ముఖ్యమంత్రిగా ఒక్క సంవత్సరం కూడా డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పట్టు వస్త్రాలు ఇవ్వకుండా, ఆచార వ్యవహారాల్ని, నమ్మకాల్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఈరోజు మీడియా ముందుకు సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టి సిట్టు నివేదికని అస్సలు చదవకుండా, ప్రజలు చదవరు, ప్రజలు అమాయకులు అనే ఉద్దేశంతో అబద్ధాల్ని, అసత్యాల్ని నమ్మించేటువంటి ప్రయత్నం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ టెండర్ పిలిచే విధానంలో మార్పులు తెచ్చి వాళ్ళకు అనుకూలంగా నిబంధనలు ఏర్పాటు చేసుకొని అర్హత లేనటువంటి వ్యక్తులకి టెండర్ ఇచ్చి అసలు పాల ఉత్పత్తి, పాల వ్యాపారంతో సంబంధం లేనటువంటి వాళ్ళకు ఇచ్చి నెయ్యి తయారు చేయనటువంటి వ్యక్తుల ద్వారా టెండర్లు పిలిచి దాదాపు లక్షల కోట్ల లడ్లు తయారు చేసి వందల కోట్ల అవినీతి చేసినటువంటి దుర్మార్గాన్ని ఈరోజు సిట్టు నివేదిక ద్వారా బహిర్గతం చేస్తే ప్రజల్ని మోసం చేయొచ్చు, ప్రజల్ని నమ్మించవచ్చు, మీరు భగవంతుణ్ణి కూడా మోసం చేస్తూ ఉన్నారు, ఆ దేవదేవుడితో ఆటలాడుకుంటా ఉన్నారు. ఇప్పటికే మీరు శిక్షించబడ్డారు. ఇంకా తప్పు ఒప్పుకొని తిరుమల వెంకటేశ్వర స్వామి సమక్షంలో క్షమాపణ చెప్పి తప్పు జరిగిపోయిందని చెప్పి తప్పు ఒప్పుకోకుండా ప్రజల్ని మోసం చేసినట్లే, ప్రజల్ని మభ్యపెట్టినట్లే ఆ భగవంతుణ్ణి కూడా మభ్యపెట్టేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అసలు మీ నటన ముందు భగవంతుడు కూడా ఆశ్చర్యపోయే విధంగా కల్తీ మద్యం ద్వారా దాదాపు 30,000 మంది మహిళలు తాళబుట్లు దించారు, 30,000 మంది అనారోగ్యం పాలైపోయారు, ఎంతోమంది మరణించారు. కేవలం ఆదాయం కోసం. ఆదాయం ఉంటే ప్రజల ఆరోగ్యాలతో పని లేదు, భగవంతుడితో పని లేదు, భక్తుల మనోభావాలతో పని లేదు. తిరుమల తిరుపతిని భ్రష్టు పట్టించినటువంటి సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా భగవంతుడి కోర్టులో శిక్ష అనుభవించక తప్పదు. వంట నూనె, కొబ్బరి నూనె, పామాయిల్, గ్లిజరిన్ వంటి వాటితో లడ్లు తయారు చేశారు, నెయ్యి వాడలేదు అని చెప్పి స్పష్టంగా సిట్టు బహిర్గతం చేస్తే 35వ పేజీలో స్పష్టంగా ఉంది.